Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. మీ అందరికీ తెలుసు కదండి, ఈ షాప్లో మనకి cotton sarees premium range collection ఉంటాయి. ఈరోజు వీడియోలో కూడా special cotton sarees collection share చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి.
Hi sir.
Hi madam, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి. మనది కంప్లీట్గా కాటన్ శారీస్ మార్చేసాము. కంప్లీట్గా స్టోర్ మొత్తం కాటన్ శారీసే.
ఓకే.
220 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
అది రీసెల్లర్స్కి చక్కగా విజిట్ చేయండి. బొటిక్స్ వాళ్ళు కానీ రీసెల్లర్స్ కానీ విజిట్ చేయండి. డిఫరెంట్ ఐటమ్ అనేది ఇవ్వగలుగుతాను కాటన్లో మీకు. అది వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
అడ్రస్ చెప్దాం సార్.
అడ్రస్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి.
ఓకే.
స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, PhonePe number కూడా అదండి. ఎవరు కాల్ చేయమాకండి, మెసేజ్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే.
వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఫస్ట్ శారీ అండి.
ఓకే.
ఇది పొల్లపాటు మేడం. ఇది శారీ మొత్తం ఇట్లా షుగరీ మీద మళ్ళీ పెయింటింగ్ వస్తుంది మేడం.
ఓకే. ఓకే.
ఈ ప్రింట్ ఏది పోదండి, వాష్ చేసుకోవచ్చు.
Hand print type designs అండి అన్నీ కూడా.
బ్లౌజ్
ఓకే.
ఇందులో వచ్చేప్పటికి మనకి 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఈ డిజైన్లో
ఓకే. పళ్ళు ఫోల్డింగ్లో ఉందా సార్? షార్ట్ పళ్ళు ఉంది, ఫోల్డింగ్ ఉందా?
ఫోల్డింగ్ ఉంది మేడం.
ఓకే.
ఫోల్డింగ్ ఉంది. నెక్స్ట్ కలర్ అంటే ఇది అన్ని రకరకాలు వస్తాయి మేడం ఇందులో.
మొత్తం వైట్ కాన్సెప్టేనా? ఓకే. ఓకే.
ఈ డిజైన్లో వచ్చేప్పటికి 3 కలర్స్ మాట. అది డిఫరెంట్గా ఉంటుంది.
వైట్ పైన షిబోరి వచ్చి మనకి హ్యాండ్ ప్రింట్ డిజైన్ వచ్చిందండి.
షుబరీ వస్తుంది. అది
ప్రైస్ రేంజ్ సార్ ఇది?
ప్రైస్ వచ్చేసి 550 రూపాయలు మేడం. ఇది 550.
550. ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ.
ఇంకా కంప్లీట్గా మన వీడియో అంటే కాటన్ శారీస్ అంతే.
కాటన్లో ప్రీమియం కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి. సార్ వాళ్ళ షాప్లో హ్యాండ్లూమ్ వెరైటీ కావాలి అన్నా మీరు విజిట్ చేయండి, మంచి వెరైటీస్ ఉంటాయి.
ఇందులో వచ్చేప్పటికి ఈ డిజైన్లో 3 కలర్స్ మేడం.
ఓకే. ఇంకా ప్రతిదానికి సేమ్ సారీ డిజైన్ షిబోరియే వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే.
ఇది వచ్చేప్పటికి మనకి వైట్ మీద బార్డర్ వస్తుంది మేడం. ఇది
ఓకే.
చాలా డిఫరెంట్ లుక్తో ఉంటుంది.
కాంబినేషన్ కూడా యూనిక్ ఉందండి.
పొల్ల పాటు శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే. క్రిస్మస్ టైంలో వైట్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తారు కదండి.
దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది madam.
Okay. Border colour blouse.
ఇందులో వచ్చేప్పటికి మనకి 3 కలర్స్ అవైలబిలిటీ ఉంటుంది.
Same range sir?
Same range 550.
550. Okay.
White and grey, ఇది white and sapota colour
Okay. Border colour మీకు బ్లౌజెస్ ఉంటాయండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్.
blouses ఉంటాయి. పొల్లో కూడా అట్లానే బార్డర్ కలర్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది లోపలికి ఉంటుందండి ఫోల్డింగ్ అనేది, షార్ట్ పొల్లో అయితే ఏం కాదు.
ఓకే.
నెక్స్ట్ ఇందులోనే కలర్ మ్యాచింగ్.
ఓకే, అద్దకం డిజైన్స్ అండి.
ఇట్లా వస్తుంది ఇది.
ఇది షిబోరి కాన్సెప్ట్ కదా sir?
Shibori concept ఇది కూడా. ఇది పొల్లో పాటు ఇది మేడం. దీనికి వచ్చేప్పుడు క్రీమ్ బార్డర్ క్రీమ్ వచ్చింది కాబట్టి క్రీమ్ కలర్ పొల్లో.
Okay okay,
sari మొత్తం ఇలా వస్తుంది అన్నమాట.
pink with cream matching అండి.
ఇది
బోర్డర్ కూడా కలంకారీ ఇచ్చారు, బాగుంది.
బ్లౌజ్ కూడా cream colour blouse, border colour blouse.
okay, Contrast అండి.
ఇందులో మనకి 5 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి madam. Second colour,
Only 550 rupees అండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయొచ్చు, క్వాలిటీస్ చూసుకోవచ్చు, మార్కెట్లో ప్రైజెస్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు అండి.
second one.
Okay, next colour అండి, ఆరెంజ్ అండ్ గ్రీన్.
టోటల్గా ఈ 5 కలర్స్ మేడం ఇవి.
ఓకే, 5 కూడా చాలా బాగున్నాయి. బొటిక్ వాళ్ళకు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిద్దామండి.
ఓకే, నెక్స్ట్ శారీ అండి.
నెక్స్ట్ ఐటమ్
ఓకే
ఇది పొల్లో పాట్. మనకి బార్డర్ వైట్ వచ్చింది కాబట్టి వైట్ పొల్లో.
ఓకే, వైట్
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ప్రైస్ మారుతుందా sir?
Price same price madam, 550.
Same price. Okay
ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట శారీ.
okay,
ఇందులో 4 కలర్స్.
పిస్తా గ్రీన్ అండి.
మీకు కలర్స్ కూడా ఈ చాలా యూనిక్గా ఉంటాయండి కలర్స్.
యూనిక్గా ఉంది. వైట్తో పేర్ చేసినా కూడా చాలా మైల్డ్గా బాగుందండి. చాలా క్లాసీ కలర్స్ అండి.
ఇందులో ఈ 4 కలర్స్ మేడం.
ఓకే
ఇది వచ్చేప్పటికి మన రేటు 550 రూపాయలు. చాలా మంది కస్టమర్స్ రేటు తక్కువలో కూడా అని అంటున్నారు, అది కూడా చూపిస్తాను క్వాలిటీ అనేది మీకు. అట్లానే పెయింటింగ్ 400 రూపీస్.
ఓకే, కానీ క్వాలిటీ చాలా వేరియేషన్ ఉందండి.
అంటే అది ఫోన్లో అయితే కనపడదండి, రియల్గా చూస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట.
అవును, వేరియేషన్ అయితే ఉంటుంది.
అది ఇలాంటివి కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర. అది
ఓకే, మీకు ఏది కావాలన్నా మీరు కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో చూపించేవైతే మొత్తం ప్రీమియం కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. నెక్స్ట్ వెరైటీ అండి.
చాలా యూనిక్గా ఉంటుంది మేడం డిజైన్.
ఓకే
ఇది శారీ అండి, ఇది పొల్ల పార్ట్. ఇది
ఓకే,
ఇటు పక్క కూడా చూపిస్తాను శారీ.
ఇది snuff sir? Black snuff.
Snuff colour madam అది.
Okay
blouse కూడా మనకి చక్కగా పోచంపల్లి type blouse.
okay okay, blouse లో చూస్తే కలర్ అర్థమవుతుందండి. స్నఫ్ కూడా కొంచెం డార్క్ షేడ్, బ్లాక్ అయితే కాదు.
ఇందులో వచ్చేప్పటికి దగ్గర దగ్గరగా ఉంటాయి మేడం కలర్స్, కానీ చాలా డిఫరెంట్ ఐటమ్స్ మొత్తం కూడా.
ఓకే, ప్రైస్ మారుతుందా సార్?
ప్రైస్ వచ్చేప్పటికి మీకు ఇది 550 రూపాయలు మేడం. ఇది కూడా same price.
Same price. Okay, Designs చూడండి అసలు ఎంత నీట్ గా డీటెయిలింగ్ ఎంత బాగుందో.
చాలా మంది కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే గాడిగా వద్దు అంటారు, సింపుల్గా ఉండాలి, కలర్స్ కూడా వాళ్ళకి డల్గా ఉండాలి.
అవును,
బ్రైట్ కలర్స్, ఎరుపులు పచ్చలు కట్టరు అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అన్నమాట మొత్తం కూడా.
డిజైన్స్ కూడా చాలా నీట్ గా సింపుల్ డిజైన్స్ ఉన్నాయి.
మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం, ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది.
మీకు ప్రీమియం వెళ్ళేటప్పటికి కాటన్ కూడా లైట్ వెయిట్ అయిపోతుందండి ఫీల్.
ఇప్పుడు వీటికి స్టార్చ్ మ్యాండేటరీనా సార్?
స్టార్చ్ అనేది వాళ్ళ కంఫర్ట్ని బట్టి అండి.
ఓకే,
స్టిఫ్గా నుంచోవాలి శారీ అంటే స్టార్చ్, లేదంటే మామూలుగా రెగ్యులర్ యూజ్ చేసేసుకోవచ్చు.
ప్రింట్స్ కూడా బాగున్నాయి. టెంపుల్స్ బోర్డర్ ఇచ్చారు బోర్డర్లో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదైతే బ్లాక్ కాంబినేషన్తో వస్తుంది.
అంటే బ్లాక్ కాదండి, డార్క్ గ్రే, డార్క్ గ్రే మాట.
గ్రేనా? ఓకే. ఇప్పుడు వీటికి బ్లౌజెస్ బోర్డర్ కలర్ వస్తాయి సార్? ఎట్లా వస్తాయి?
ఒక్కొక్క ఇప్పుడు ఇది ఉందనుకోండి సెల్ఫ్ బ్లౌజ్, ఇది కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్ అట్లా వస్తుంది, మారుతుంది,
సెల్ఫ్. ఓకే ఓకే ఓకే. ఇంకా డిజైన్ని బట్టి కొంచెం మారుతుందండి.
మార్పు ఉంటుంది.
ఓకే, ఓన్లీ 550 అండి. చక్కగా కాటన్లో మంచి వెరైటీస్ వచ్చాయి.
ప్లస్ బరువు ఉండవండి ఇవన్నీ కూడా, చాలా లైట్ వెయిట్ మాట.
అవును, లైట్ వెయిట్ ఉన్నాయి.
అది
ఇంకెలాగో ఒక 2 months summer కూడా స్టార్ట్ అయిపోతుందండి. చక్కగా మీరు ఇప్పుడే తీసేసుకోవచ్చు.
సేల్స్ చేసుకున్నవారైతే చక్కగా స్టోర్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర. మీనా, కరిష్మా అవి కూడా బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి.
ఓకే, వాళ్ళకి ప్రైస్ ఏమైనా మారుతుందా సార్?
ప్రైస్ కొంచెం వేరియేషన్ ఉంటుందండి.
మీరు కాంటాక్ట్ చేయండి, విజిట్ చేయండి, లేకపోతే చెప్తారు ప్రైస్ డీటెయిల్స్. ఓకే, చిన్న బోర్డర్ అసలు చాలా చాలా బాగుందండి. ఓకే, కలర్స్ కూడా యూనిక్ కలర్స్ అండి.
చూడండి, ఇప్పుడు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, డిజైన్ కూడా కంప్లీట్గా వేరు వేరు అంతా.
అవును, డిజైన్స్ వేరున్నాయి.
అది ఇది ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి మళ్ళీ ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది అన్నమాట.
ఓన్లీ 550. ఓకే, సింపుల్గా నీట్గా ఉందండి.
పొల్ల పాట ఇది
ఓకే,
సరే,
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది, Self blouse.
ఇట్లా బ్లౌజ్ సేమ్ కూడా self blouse. Madam next item అండి. ఇది కూడా అంతా క్రీమ్ మీద different different matching colours.
Okay,
మీకు అసలు బయట ఎక్కడ దొరకవు, వాళ్ళకి ఇళ్లలో కూడా ఉండవు, అంత గ్యారంటీ.
ఓన్లీ వైట్ బేస్లో వచ్చేసింది, cream base.
ఓన్లీ క్రీమ్ బేస్ అండి ఇది.
Okay
ఇది పొల్లో ప్యాట్ మేడం. ఇది ఏంటంటే యాక్చువల్గా ఫోల్డింగ్ లోపలికి కూడా ఉంది,
okay ఓకే,
అందుకని చెప్పి ఇది ఇట్లా పొల్లో పాటు ఇది వస్తుంది. శారీ మొత్తం ఇది వస్తుంది ఇట్లా ఫ్లోర్
sari మొత్తం ఫ్లోరల్. ఓకే, ఇక్కడ మీకు పళ్ళు రావడం వల్ల కలర్ వేరియేషన్ అనిపిస్తుందండి. ఇక్కడ చూసుకోవచ్చు.
బ్లౌజ్ చాలా సింపుల్ నైస్.
బ్లౌజ్ సింపుల్ బుటా బ్లౌజ్ అండి.
ఇందులో ఒక్కొక్క కలర్ ఒక్కొక్క different colour madam.
Okay, design మారిపోతుంది.
డిజైన్ కంప్లీట్గా డిజైన్ కూడా మారుతుంది.
ఓకే ఓకే,
ఫస్ట్ శారీ
ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది వచ్చేప్పటికి 700 రూపీస్ మేడం.
700.
నెక్స్ట్ ఇంకో కలర్.
ఓకే, గ్రీన్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ప్రతిదీ వైట్ బ్లౌజే వస్తుందా?
ప్రతిదీ ఇట్లానే క్రీమ్ Colour మీద గ్రీన్ అట్లాగా.
Self blouse. ఓకే, సెల్ఫ్ మీద బుటీ వచ్చేస్తుంది అండి.
అవును,
అండ్ క్రిస్మస్ టైంలో కూడా వైట్ చాలా మంది అడుగుతారండి అసలు.
చూడండి అసలు ఈ ఎంత హై ఫ్యాన్సీ కలర్, అసలు విడిగా మనకి దొరకదండి ఈ కలర్ అనేది.
అవును, దొరకదు అసలు. అవును, ఆ ఫ్లవర్ డిజైన్ కూడా అసలు ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఫ్యాన్సీ శారీలా ఉంటుందండి కట్టుకుంటే.
ఇవన్నీ మనకి ప్రీమియంకి వెళ్ళిపోయేప్పుడు ఏంటంటే ప్రింటింగ్ చాలా నీట్గా వచ్చేస్తుందండి.
మీకు ఇలాంటి డిజైన్స్ మీకు కొంచెం 400 500లో కూడా రావచ్చండి. బట్ మీకు ఆ ప్యాటర్న్ కానీ ఆ కాంబినేషన్స్ కానీ అస్సలు అలా ఉండవండి. సో ఇది కూడా చాలా చాలా బాగుంది, గ్రీన్ తో వచ్చింది, హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది చీకు మ్యాచింగ్ సార్?
ఇదండి క్రీమ్ కలర్ అండి, అన్ని క్రీమ్ ఒకటే కలర్
క్రీమ్ కలర్ అయినా. ఓకే ఓకే. ఫ్లోరల్ డిజైన్స్ అయితే అసలు హైలైట్ ఉన్నాయండి. అసలు కాటన్ లో ఇన్ని వెరైటీస్ వచ్చాయో చూడండి. మీరు ఫ్యాబ్రిక్ చూస్తే మాత్రం క్వాలిటీ వాడితే అస్సలు మిస్ అవ్వరండి. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తారు ఇక్కడ నుంచి పర్చేస్ చేయడం, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చి.
మేడం. ఇందులో టోటల్గా
10 వస్తాయి. Okay, 10 10 designs.
10 designs
Okay, 700 rupees shipping charge additional అండి.
మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇందాక అన్ని మనం క్రీమ్ కలర్ మీద ఫ్లోరల్ డిజైన్స్ చూపించాం.
ఓకే
ఇప్పుడు అన్ని ఫెస్టివల్ కలర్స్ అండి, అన్ని వాటర్ కలర్స్ అన్నమాట.
ఓకే
పలానా కలర్ అని చెప్పడానికి అవకాశం ఉండదు, అన్ని డిఫరెంట్ కలర్స్, అన్ని ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
ఇది పొల్లో పాటు మేడం, ఇది
ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ.
సూపర్ ఉంది అసలు, కలర్ అయితే చాలా బాగుందండి. Wow.
వీటన్నిటికి ఇప్పుడు చూపించే ప్రతి శారీకి కూడా ఇట్లా సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయండి.
ఓకే, సేమ్ ప్రీవియస్ కాన్సెప్టే, బట్ అదేంటంటే క్రీమ్ బదులు ఇది పేస్టల్ ఇచ్చారు.
అది క్రీమ్ అది అసలు ఇందులో ఒక్కొక్క కలర్కి మించి ఒక్క కలర్ ఉంటుంది మేడం.
మొత్తం ఫ్లోరల్స్ ఏనా సార్ ఇది కూడా?
అన్ని ఫ్లోరల్సే.
ఓకే ఓకే
కాటన్ శారీస్లో ఇట్లా ఫ్లోరల్స్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్ అండి. ఇది ఇట్లా బ్లౌజెస్ అన్ని ఇట్లా సెల్ఫే వస్తాయి మేడం.
ఓకే, ఆ డిజైన్ కూడా మారుతుందండి, ఆ ఫ్లోరల్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది చూడండి.
ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదండి.
పింక్ కూడా సూపర్ ఉంది.
ఇప్పుడు ఇందులో టోటల్గా 20 కలర్స్ ఉన్నాయి.
ఓ ఓకే
20 కలర్స్ 20 డిజైన్స్ మాట.
ఓకే ఓకే,
అది ఒక ఐటెంలో ఎవరు కూడా ఇంత స్టాక్ చూపించలేరండి,
అవును, ఒక 6 సారీసో 8 సారీసో ఉంటాయండి.
అంతే. కలర్ చూడండి, ఇది కట్టుకుంటే వాళ్ళు కాటన్ చీర అని చెప్పి వీళ్ళు చెప్పాల్సిందే.
చక్కగా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళిపోవచ్చండి కట్టుకొని, చాలా క్లాసీ లుక్ ఉంటుంది, అఫీషియల్గా ఉంటాయండి కలెక్షన్. ఇవి ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుంది సార్?
ఈ ప్రైస్ వచ్చి 700 రూపీస్ మేడం. ఇది
700 రూపీస్.
గ్రీన్లో షేడ్ అండి, పెసర గ్రీన్ వస్తుంది, కనకాంబరం షేడ్. సింగిల్ శారీ అయినా మీకు ఆప్షన్ ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే విజిట్ చేసేయండి. Guntur Vaishnavi wholesale cloth market Shop number 67 Yogita sarees అండి, శ్రీ యోగిత శారీస్. ఇది కూడా చాలా బాగుంది కలర్, చాలా బాగుంది.
చాలా హై ఫ్యాన్సీ కలర్.
బ్లౌజ్ కూడా exactly sari colour వస్తుందండి.
Sari colour blouse same colour, చిన్న బుటాతో వస్తుందండి.
చాలా చాలా బాగుంది. ఎంప్లాయీస్ కూడా అసలు సూపర్ ఉంటాయండి.
అసలు కాటన్ శారీస్లో ఇట్లా లైట్ కలర్స్ అనేది చాలా రేర్ అండి.
రేర్, అవును.
మ్యాక్సిమం అంతా అన్ని చోట్ల కూడా డార్క్ కలర్స్ ఉంటాయి.
That festival సీజన్లో చాలా మంది ఎక్కువ ఫ్యాన్సీస్ పెడుతుంటారండి. ఇలాంటి ప్రీమియం రేంజ్ కాటన్ చాలా తక్కువ పెడతారు. సో నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
మన ఏంటంటే కంప్లీట్గా కాటన్ స్టోర్ కాబట్టి మీకు నేను ఇన్ని డిజైన్స్ చూపించగలుగుతున్నాను.
అసలు పింక్లో ఈ ఫ్లోరల్ డిజైన్ చూడండి.
రీసెల్లర్స్ అయినా బొటిక్స్ వాళ్ళైనా సరే షాప్ విజిట్ చేయండి. మేము లైవ్లో చూపించేది ఏది నమ్మద్దు, షాప్ విజిట్ చేయండి, మీ కంటితో చూసుకొని తీసుకోండి.
స్కై బ్లూ అండి, ఇది బ్లూ షేడ్, లెమన్ ఎల్లో. ఆ ఫ్లాస్ కూడా ఎంత బాగుందో చూడండి, ఎంత ఎంబోజింగ్ గా హైలైట్ అవుతుంది డిజైన్ కూడా.
ఇది పొల్లో పట్టు మేడం, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇది
ఇది ఆల్ ఓవర్ సారీ. ఓ
మామూలుగా ఈ టైపు కనీసం 1500 2000 రూపాయలు ఫ్యాన్సీ శారీస్ వస్తాయి మీకు. అన్నీ మన దగ్గర కాటన్లో అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే, ఇది 80 కౌంట్ వస్తుందా సార్? ఎంత వస్తుంది కౌంట్?
ఇది వచ్చేసి 80 by 80 వస్తుందండి.
80 by 80.
80 by 80 వస్తుంది అన్నమాట.
Okay, 700 రూపీస్ అండి ఈ కలెక్షన్ కూడా. Number of varieties, number of varieties ఉంటాయండి.
sky blue colour చూడండి, అసలు డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో.
కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఆ పేస్టల్ కలర్స్ కూడా చెప్పేలా లేవండి, యూనిక్ గా ఉన్నాయి కలర్స్ కొన్ని అయితే.
మామూలుగా ఈ టైప్ డిజైన్స్ అన్నీ మనకి సిల్క్ శారీస్, కానీ మనం కాటన్లో ఇచ్చేస్తాము,
కోటాలు అలాంటి వాటిలో వస్తాయి కదా.
వస్తాయండి. ఇదిగోండి, ఇప్పుడు బాగా most trendy colour Lavender.
అది మీకు wanted colour. అసలు ఇదైతే ఇంకా అసలు చెప్పనవసరం లేదండి, దీనికి డిజైన్ కూడా అసలు హైలైట్ ఉంది, చాలా బాగుంది.
ఇది ఒక ఐటమ్ అండి. ఇప్పుడు ఈ కలర్ బాగా ట్రెండింగ్గా మూవ్ అవుతుందని మనం స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేపించుకుంది.
ఓకే,
మల్టిపుల్స్ పీసెస్ ఎన్ని కావాలన్నా కూడా availability.
single colour.
Single colour, only single colour, single design.
Okay okay, design కూడా ఇదే వచ్చేస్తుంది ఇంకా.
ఇదే, ఇంకా వేరే డిజైన్ కూడా ఏమి ఉండదు. ఇది వచ్చేప్పటికి 500 రూపీస్లో చేపించేసాము.
500. ఓకే,
ఇది పొల్ల పాటు మేడం. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, పెద్ద పళ్ళు అండి. డిజైన్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇప్పుడు మనకి సిల్క్ లో బొటిక్ వెరైటీ లాగా వస్తున్నాయి కదండి, సింగిల్ కలర్స్ ఎగ్జాక్ట్ గా కాటన్ లో.
అట్లా కాటన్లో అది.
ఓకే, కొత్త కాన్సెప్ట్ అండి.
ఈ ఐటమ్ ఇది సింగిల్ పీస్ సింగిల్ కలర్ అన్నమాట.
ఓకే
ఎన్ని మల్టిపుల్ పీసెస్ ఒకరికి ఎవరికైనా ఒక 50 కావాలన్నా కూడా అవైలబిలిటీ అట్లాగా బల్క్గా ఉంటుంది.
ఓకే, మీకు బల్క్ ఉంటాయి. ఓకే
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిద్దామండి మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇది వచ్చేప్పటికి ఫుల్ ఆయిల్ కాటన్ అంటారు. ఇది మన పేరు చెప్పడం కదండి, కంపెనీ వాడి స్టిక్కర్ వేసింది అది. అదికోండి. ఇందులో వచ్చేప్పటికి 12 డిజైన్స్ వస్తాయండి. 12 డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
okay, 12 12 designs.
12 designs.
Okay
ఇది పొల్లో పట్టు మేడం. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుందండి.
ఓకే, ఇది వితౌట్ స్టార్చ్ ఉంటుందా సార్?
స్టార్చ్ లేకుండా వాడుకోవచ్చు అండి, చక్కగా స్టార్చ్ లేకుండా వాడుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉన్నట్టుంది.
నా ఫ్యాబ్రిక్ కూడా సాఫ్టే.
ఓకే Okay okay,
Blouse piece. ఇది ఒక డిజైన్ అండి,
సింపుల్ ప్రింట్ అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్రతిది కూడా ఈ వీటికి వచ్చేప్పటికి ఏంటంటే బార్డర్ని బట్టి బ్లౌజ్ వచ్చేస్తుందండి.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చేది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కలంకారీ అండి బోర్డర్లో.
బ్లౌజ్ పీస్ ప్లస్ ఇది ఏంటంటే కలర్ కూడా ఫ్యాన్సీ కలర్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సూపర్ ఉంది. అవును, ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది రేంజ్ వచ్చేప్పటికి 600 రూపీస్ అండి.
600లో వచ్చేస్తాయి.
వర్లీ ప్రింట్ డిజైన్ లాగా వస్తుంది బ్లౌజ్.
డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి.
ఇప్పుడు కనీసం మనం దగ్గర 150 శారీస్ చూపించామండి. అన్నీ కంప్లీట్ డిఫరెంట్, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
ప్యాటర్న్స్ యూనిక్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా అట్లానే ఉన్నాయండి.
బ్లౌజ్ పీస్
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ కలర్ అండి. ఎంత క్లాసీ ఉందో కలర్ ఇది కూడా. ఇప్పుడు ఇవి ఏవైనా ఇంకా 600 రేంజ్.
ఇవన్నీ 600 రేంజ్ మేడం ఇవన్నీ కూడా.
ఇప్పుడు ఇవన్నీ ఒకటే సెట్లోనా సార్?
ఇదంతా ఒకటే సెట్ మేడం.
మల్టిపుల్ ఒకటే సెట్. ఓకే, ఇప్పుడు మీకు ఎవరికైనా ఇట్లా సెట్ వైజ్గా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేయండి, మీకు కొంచెం ప్రైస్ అనేది వేరే ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ అండి. ఈ కలర్ కూడా అసలు చూడండి, కాటన్లో అసలు ఇలాంటి కలర్స్ మనకి ఎంత ఈజీగా దొరికే కలర్స్ కాదు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సారీ, ఇది కూడా అసలు అదిరిపోయింది. ఓకే,
ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయండి. బార్డర్ అనేది ఏది వస్తే అదే బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది.
అవును, ఎగ్జాక్ట్ గా అదే బ్లౌజ్ వచ్చింది.
అదిగోండి
ఓకే, అది మ్యాచింగ్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఓన్లీ 600 రూపీస్ అండి. మీకు ఏ సారీ కావాలి అన్నా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఈ సారీ ఓపెన్ చేద్దామా సార్?
ఇది కలర్ వచ్చేటికి లైట్ అండ్ డార్క్ ఉంటుందండి.
ఓకే.
అది శారీ కలరే అంత. మళ్ళీ అంటే ఎవరైనా కస్టమర్ ఇంటికి వచ్చినాక ఎలా అలాగా ఉందనుకోమాకండి, ఆ కలరే అంత వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇదండి పుల్ల పాట. ఇది
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు సార్. ఇప్పుడు ఈ కలంకారీ వాటికి కూడా ఇలా కాంట్రాస్టే ఉంటుంది సార్.
అన్ని ప్రతిదీ కాంట్రాస్ట్ మేడం, బార్డర్ని బట్టి పల్లో,
ఓకే. ఓకే, బాగుంది. Okay, and blouse piece.
blouse piece.
Okay, చాలా బాగుంది.
ఇందులో కూడా ఫ్లోరల్ డిజైన్ ఒకటి ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది అసలు,
ఓకే, బోర్డర్ చాలా డిఫరెంట్.
చాలా బాగుంటుంది. ఇది కూడా కాటన్ శారీనే. ఇదిగోండి
ఆ కాటన్ అసలు మీకు చూడండి ఎంత ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, కలెక్షన్ చూసుకోవచ్చు, మీరు ఫ్యాబ్రిక్స్ చూసుకోవచ్చు.
పళ్ళ పార్ట్,
ఓకే,
బ్లౌజ్ పార్ట్
ఈ కాటన్స్ అయితే యంగ్స్టర్స్ కట్టేలాగా ఉన్నాయండి.
చాలా బాగుంటుందండి ఐటమ్.
స్టిఫ్ కూడా లేదు అసలు.
చాలా మెత్తగా ఉంటుంది, బరువు కూడా ఉంటుంది మేడం, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
జనరల్గా స్టార్చ్ మీద ఉన్నట్లు ఉంటది కాటన్.
ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ మేడం.
బాగుంది.
నెక్స్ట్ ఇంకో ఐటెంతో మళ్ళీ వీడియోలో కలుద్దాం మేడం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.